Hi friends, welcome to my channel. Mukunda గురించి నిజం తెలుసుకుని మురారికి భార్యగా దగ్గరై ప్రెగ్నెంట్ అయిన కృష్ణ షాక్లో ముకుంద. మరి ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు నిజం ఎలా తెలుసుకుంది అన్నది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ముకుంద మీద అనుమానమైతే కృష్ణకి వచ్చేస్తుంది. తన ప్రవర్తనలో ఏదో తేడా కనిపిస్తుందని చెప్పి కృష్ణ ఆలోచిస్తూ ఉంటుంది. అదేమీ లేదు, హోలీ పండుగంటే ఎవరైనా అలానే ఒకరికొకరు రంగులు రాసుకుంటూ ఉంటారు, దాని గురించి నువ్వు పట్టించుకుని టెన్షన్ పడకని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు ఏదో ఊహించుకుంటున్నావంతే, అంతకు మించి ఏమీ కాదు. ముకుంద అని పిలిచేసరికి ముకుందలా తను ప్రవర్తిస్తుందని నీ మనసు కనిపిస్తుంది, అదంతా తీసేసి ప్రశాంతంగా ఉండు కృష్ణ అని చెప్పి మురారి అయితే కొట్టిపడేస్తాడు తప్ప ఆలకించడు, వినిపించుకోడు. ఇక ఇక్కడ చూస్తే ఆదర్శ్ తనని ఇష్టపడుతున్నాడన్న విషయం ఇక ముకుందకు అర్థమైపోతుంది. ఇది కనుక ఇలానే జరిగితే కథ మళ్ళీ మొదటికి వస్తుందని చెప్పి ముకుంద అనుకుంటూ ఉంటుంది. అలా జరగకూడదు, ఆదర్శ్ని ఎలాగైనా డైవర్ట్ చేయాలని చెప్పి నిర్ణయించుకుంటుంది. ఆదర్శ్ని డైవర్ట్ చేసే ప్రయత్నాలు అయితే ఇక ముకుంద మొదలు పెడుతుంది. కానీ ఆదర్శ్ ఎంతగా డైవర్ట్ చేయాలన్నా సరే ముకుందకి ఆదర్శ్ మరింతగా దగ్గరవుతూ ముకుందని ఇష్టపడడం మొదలు పెడతాడు. ఇక్కడ చూస్తే ఇక మురారి వైపు తన చూపులు మళ్ళుతాయి. మురారికి దగ్గర అవ్వాలని చెప్పేసి ఇక తన ప్రవర్తనలో పూర్తిగా మార్పు అయితే వస్తూ ఉంటుంది. మురారి చుట్టూ ఉండడం, ముకుంద ఎలా అయితే ప్రవర్తించేదో అలానే ప్రవర్తించడం మొదలు పెడుతుంది. ఇక తను మారిన ముకుందలా కాకుండా పాత ముకుందలా మొదలు పెడుతుంది. ఆ ప్రవర్తన పూర్తిగా అనుమానం వచ్చి నిజం తెలుసుకోవాలి, తను ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేయాలని చెప్పి కృష్ణ నిర్ణయించుకుంటుంది. కృష్ణ పైకి తింగరదానిలా కనిపించిన చాలా తెలివిగా లోతుగా ఆలోచిస్తుంది. అలా ఆలోచించి ముకుంద వెంట పడుతుంది. వెంటపడి ముకుంద ఎవరన్నది అసలు నిజమైతే తెలుసుకుంటుంది. అలా తెలుసుకోవడంతో ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే చనిపోయానని చెప్పి మా అందరినీ నమ్మించి మారువేషంతో ఇక మా ఇంట్లో చేరి ఇక మమ్మల్ని మోసం చేస్తుందన్నమాట. ఇప్పుడు నిలదీయడం కరెక్ట్ కాదు, నిలదీసిన ఆధారాలు అంటాడు ఆదర్శ్. ఆదర్శ్ వాదిస్తూ ఉంటాడు. అలాగే ఇక ముకుంద కూడా ఒప్పుకోదు. ఆధారాలు లేకుండా ఏమీ చేయలేం కాబట్టి ఆధారాలు తీసుకొస్తాను తప్పకుండా, ఇక మీరాయే ముకుందని నేను బయట పెడతాను, అంతవరకు మాత్రం నేను జాగ్రత్త పడాలి, లేకపోతే ఏసీపీ సార్కి తను దగ్గరయ్యే అవకాశం ఉంది, నన్ను పక్కన పెట్టి తను దగ్గరవుతుంది, అప్పుడు నా జీవితం అన్యాయం అయిపోతుంది. ఏసీపీ సార్ కూడా అమాయకత్వంగా తను మీరాయే అనుకుంటున్నారు, ఇప్పుడు చెప్పినా నమ్మే పరిస్థితిలో లేరు, నిజం నిరూపిస్తాను తప్పకుండా, ఇక సాక్ష్యాలు తీసుకొస్తానని చెప్పి నిర్ణయించుకుంటుంది. అలా నిర్ణయించుకున్న కృష్ణ ముందు ఏసీపీ సార్ని దూరం పెట్టడం కరెక్ట్ కాదు, ఇంతకాలం పెళ్ళయింది సరే మేమిద్దరం భార్యాభర్తలుగా ఒకటి కాలేకపోయాం కాబట్టి ఏసీపీ సార్కి భార్యగా దగ్గరవ్వాలి, మా బంధాన్ని బలపరుచుకోవాలి, ఇక ఎలాంటి అనుమానం రాకుండా మా బంధాన్ని నేను కాపాడుకోవాలి, ఇక ఎలాంటి అనుమానం రాకూడదు, ముహూర్తాలు అవి ఇవి అంటూ ఎదురు చూడకూడదు, వాటి గురించి ఎదురు చూస్తూ ఏసీపీ సార్ని పక్కన పెట్టి వాటి గురించి అందరికీ తెలిసేలా చేసి అది ఆగిపోయేలా నేనే చేసుకుంటున్నాను. ఏసీపీ సార్కి ఇష్టమే కాబట్టి ఇద్దరం భార్యాభర్తలుగా ఒకటవుతాము, తప్పకుండా ఏసీపీ సార్ దీనికి అంగీకరిస్తారని చెప్పి నిర్ణయించుకుంటుంది. ఏసీపీ సార్, మీకు గుడ్ న్యూస్ చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటి కృష్ణ అది? ఏం న్యూస్ చెప్పాలనుకుంటున్నావు? నాకు ఏ న్యూస్ చెప్తావులే, పెళ్ళైన కాడి నుంచి నన్ను దూరం పెడుతూనే వచ్చావు, ఇంకా నాకు గుడ్ న్యూస్ ఏముంటుంది అని చెప్పేసి ఏసీపీగా మురారి అంటూ ఉంటాడు. ఈలోగా అదే కదా మీకు చెప్పాలి అనుకుంటున్నాను, మీకు ఈరోజు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. ఇక మనిద్దరి మధ్య బంధం బలపడిపోతుంది, మనిద్దరం ఒకటవ్వబోతున్నాం. కృష్ణ ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా అని చెప్పేసి మురారి అయితే అడుగుతూ ఉంటాడు. అలా మురారి అడిగేసరికి అవును ఏసీపీ సార్, ఇంతకాలం దూరంగా ఉన్నాం, ఎందుకంటే ముకుంద అలాగే ఆదర్శ్ కలవాలని చెప్పేసి ముకుంద చనిపోయింది, ఆదర్శ్ కూడా మీరా వచ్చిన తర్వాత ఇక మారారు కాబట్టి ఆయన కూడా హ్యాపీగానే ఉంటున్నారు, తప్పకుండా కొత్త జీవితాన్ని మొదలు పెడతారని నాకు అనిపిస్తుంది. మన బంధాన్ని బలపరుచుకుని ఎలాగైనా సరే ఇక పెద్దత్తయ్య కోరినట్టుగానే ఇక ఒక పాపనో బాబునో ఇద్దామని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. అలా పాపనో బాబునో ఇవ్వడానికి సిద్ధపడుతుంది. అలా ఇక ఎప్పుడైతే మురారి ఒప్పుకుంటాడో ఎవరికీ తెలియకుండానే ఇక మురారికి భార్యగా దగ్గరైపోతుంది కృష్ణ. ఈ విషయం బయటకు తెలిస్తే ముకుంద ఎలా అయినా ఆపేస్తుందన్న విషయం తెలుసు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని విషయాన్ని బయట పడనివ్వకుండా మురారికి దగ్గర అవడంతో ముకుంద అయితే ఇంకా వాళ్ళు వేరుగానే ఉంటున్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తన ప్లాన్ తను వేసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఇక భవానీదేవి రాసిన లెటర్ ముకుంద కూడా చదివి ఎలా అయినా సరే నా బిడ్డకు మాత్రమే తండ్రి కావాలి, కానీ ఎట్టి పరిస్థితిలోనూ కృష్ణకి దగ్గర కాకూడదని చెప్పి అనుకుంటూ ఆ రోజు నుంచి మరింతగా తన ప్రయత్నాలు గట్టిగా మొదలుపెట్టడంతోనే కృష్ణకి దొరికిపోతుంది. కృష్ణ నిర్ణయించుకుని మురారికి దగ్గరైపోతుంది. ఏసీపీ అబ్బాయి అని చెప్పేసి ఇక మధుకర్ అయితే పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా కొత్తగా పిలుస్తున్నావేంటి, మా కృష్ణలా పిలుస్తున్నావేంటి? నన్ను కృష్ణ మాత్రమే ఏసీపీ అని పిలుస్తుంది, నువ్వు కూడా ఏంట్రా? అదేలే మీ కృష్ణలాగే నేను కూడా పిలుస్తున్నాను అనుకో. ఈ మధ్యకాలంలో అబ్బాయి గారి మొహం చాలా సంతోషంగా వెలిగిపోతుంది, ఏంటో కారణం అని చెప్పి అంటూ ఉండగానే అవునులే అర్థమైంది, ఇక ఆదర్శ్ నీతో ప్రేమగా మాట్లాడుతున్నాడు కదా, అందుకే కావచ్చు పాపం చాలా హ్యాపీగా కనిపిస్తున్నాడు మురారి అని చెప్పేసి మధుకర్ అయితే అంటూ ఉంటాడు. అవునరా, వాడు సంతోషంగా నాతో మాట్లాడితే అంతకన్నా నాకు సంతోషమేముంది, వాడి కోసం చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ కూడా వాడి సంతోషాన్ని కోరుకున్నాను, అలాగే వాడు కూడా నా సంతోషాన్ని కోరుకున్నాడు. ఇద్దరం ఒకరి కోసం ఒకరన్నట్టుగా ఉన్నాం. కానీ సడన్గా వాడు నా మీద కోపాన్ని పంతాన్ని చూపించేసరికి నేను తట్టుకోలేకపోయానురా, అదే ఈ సంతోషానికి కారణం అని చెప్పేసి ఇక మురారి అంటాడు. అలా ఇక 2 రోజులు 3 రోజులు కాదు 3 నెలలు గడిచిపోతాయి. ఆ 3 నెలలు తర్వాత ఇక కృష్ణ వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఈలోగా గబగబా రేవతి వస్తుంది. అలా రేవతి వచ్చి ఏమైందే, ఏంటి వామిటింగ్స్ చేసుకుంటున్నావు అనేసరికి 3 వేళ్ళు చూపించి 3వ నెల అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారి అందరికీ షాకు, అందరికన్నా పెద్ద షాకు ముకుందకి. అసలు వీళ్ళిద్దరూ కలవనే లేదు, 3వ నెల అంటుందేంటి, ఏంటి ఇలా మాట్లాడుతుంది కృష్ణ, కావాలని అబద్ధం చెప్తుంది కదా అని చెప్పేసి ఇక ముకుంద అనుకుంటూ ఉంటుంది. అదేంటే మాకెవరికి చెప్పకుండా ముహూర్తం లేకుండా? అత్తయ్య ఎన్నోసార్లు మీరు ముహూర్తం పెట్టించారు, కానీ ఆ ముహూర్తం అనేది సెట్ కాలేదు. అందుకనే ఇక మా బంధాన్ని మేమే బలపరుచుకోవాలి అనుకున్నాం. అందుకే ఏసీపీ సార్కి భార్యగా దగ్గరయ్యాను. ఆయన కూడా చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు ఇంట్లో ఇక ఒక చంటి పాప తిరగాలని. అలాగే పెద్దత్తయ్య ఎన్నోసార్లు అడుగుతున్నారు, ఇంట్లో చంటి పాప తిరగాలి, నాకు ఇక మనవడినో మనవరాలను ఇవ్వమని చెప్పేసి ప్రతిసారి వాయిదా పడుతూ ఉంటే నా మనసు కూడా బాధ కలుగుతుంది, పెద్దత్తయ్యని బాధ పెడుతున్నానని. అందుకే ఇద్దరికీ ఇష్టమే కాబట్టి ఇక సమస్యలన్నీ తొలగిపోయాయి కాబట్టి ఇక మేమిద్దరం దగ్గర అయ్యామని చెప్పేసి కృష్ణ చెప్పేసరికి ఒక్కసారి ముకుందకు ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. ఇక రేవతి అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక భవానీ అయితే చాలా సంతోషంగా ఉంది. కృష్ణ ఈ ఇంట్లో చిన్ని కృష్ణుడు తిరగాడాలని ఎన్నో రోజులుగా అనుకుంటున్నాను. అబ్బాయి అయినా అమ్మాయి అయినా పర్వాలేదు, కానీ నాకు మనవలు కావాలి. నా కోరికను తీరుస్తున్నావు, ఇక మీ ఇద్దరి మధ్యకి ఎవ్వరూ రాలేరు, మీ బంధాన్ని ఎవరూ విడదీయలేరు అంటూ ఇక కృష్ణని హద్దుకుని చాలా హ్యాపీగా చెప్తూ ఉంటుంది. అలా కృష్ణ గుడ్ న్యూస్ చెప్పడంతో ఇక ముకుంద గుండెల్లో రాయపడిపోతుంది. మారువేషంలో వచ్చి రూపాన్ని మార్చుకుని గొంతు మార్చుకుని మురారికి దగ్గరవ్వాలి అనుకున్న ముకుంద ప్లాన్ మొత్తం రివర్స్ చేసేస్తుంది కృష్ణ నిజం తెలుసుకోవడంతో. ఇక ముకుంద అనుకున్న ప్లాన్ మొత్తం రివర్స్ అయ్యి తను చేసినదంతా కూడా వృధా అయిపోతుంది. ఇక తనకి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. ఇక దాంతో దెబ్బకి ముకుంద పెద్ద షాక్ అయితే గురవుతుంది. అలా షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి నిలబడిపోతుంది. ముకుంద వైపు గర్వంగా చూస్తుంది కృష్ణ. ఏంటి ఈ కృష్ణకు నిజం తెలిసిపోయిందా ఏంటి? తెలిసే నా దగ్గర తెలియనట్టు నాటకం ఆడి ఇదంతా చేసిందా అని ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండిపోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, కృష్ణ మురారి కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే కృష్ణ ముకుంద మురారి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.